బ్రహ్మదేవుడు భూలోకాన్ని సృష్టించడం పూర్తయి అన్ని ప్రాణులు ప్రశాంతంగా మనుగడ సాగిస్తున్న సమయాన బడలికతో ఓ చిన్న కునుకు తీశాడు. తల నిద్రలో నుండి రెండు దివ్యమైన కుండలు ఆవిర్భవించాయి. బ్రహ్మ ఆశ్చర్యపోయాడు. భూలోకంలో ఒక మహర్షిని పిలిపించి ఆ రెండు కుండలు ఇచ్చి వాటిని భద్రపరచమని, ఎన్నటికీ వాటిని తెరవకూడదని చెప్పాడు. ఆ మహర్షి చాలా కాలం పాటు భద్రంగా దాచాడు. తన శిష్యులకు వాటిని తెరవద్దని చెప్పాడు. ఇలా సాగుతూ ఉండగా ఓ అల్లరి శిష్యుడు కుండలో ఏముందో చూడాలన్న ఉత్సాహంతో గురువు లేని సమయంలో ఓ కుండ మూత తెరిచాడు. తెరవడంతోనే అప్పటిదాకా ప్రశాంతంగా ఉన్న భూమి మీదికి కష్టాలు, రోగాలు, బాధలు అనే చీకట్లు కమ్ముకున్నాయి. ఇది గమనించిన మహర్షి శిష్యుడితో, ఎంత పని చేశావు చూశావుగా, నీ అత్యుత్సాహము ఎంత పని చేసిందో అని మందలించాడు. బాధపడుతున్న ఆ శిష్యునికి గురువుగారి పాఠం గుర్తుకు వచ్చింది. దేవుడు సమాధానం లేని సమస్యల్ని సృష్టించడు కదా అని అనుకొని వెంటనే పరుగు పరుగున రెండో కుండ తెరిచాడు. అందులోంచి ఆశ, నమ్మకం, విశ్వాసం అన్న వెలుగురేఖలు భూమి మీద అంతా వ్యాపించాయి. నిజమే కదండి, మనం ఎన్ని కష్టాల్లో ఉన్నా రేపు బాగుంటుంది అన్న చిన్న ఆశ మనల్ని ముందుకు నడిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.